బిసి హక్కులను సాధించుకుందాం. నేటి కామారెడ్డి డిక్లరేషన్ పైన బీసీలకు 42% రిజర్వేషన్ ప్రకటించినటువంటి ప్రస్తుత ప్రభుత్వ పెద్దలకు ప్రశ్నించడానికి ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా తనదైన శైలిలో మరి బీసు బంధుగా బీసీల బాధలను ఆలకించి మరి బీసీల యొక్క అంశాలను లేవనెత్తి బీసీలకు నేను వెన్ను దన్నై ఉంటానని మరి ఈ యొక్క తెలంగాణ ప్రాంత ప్రజల శ్వాస ఆశ బీసీల యొక్క పరిస్థితులను అవగాహన చేసుకున్నటువంటి చింతమడక కన్నబిడ్డ, సిద్దిపేట ముద్దుబిడ్డ, ఈ తెలంగాణ ఆడబిడ్డ, మన బీసీల పక్షాన ఆదిశక్తి అయి ఈ యొక్క ప్రభుత్వాలను అన్ని పార్టీలను తమదైన శైలిలో ప్రశ్నిస్తున్నటువంటి ఈ పరాశక్తి అయినటువంటి కవితకు మనం బీసీల అందరం వెన్నుదన్నై ఉండాలని నేను వేడుకున్నాను. ఎందుకంటే 78 సంవత్సరాల భారత స్వతంత్రంలో బీసీ జనాభానే లెక్కలేయలేనటువంటి దుస్థితి ఈ ప్రజాస్వామ్యంలో ఇంత మనం బలమైన బహుజనుల లెక్కలే తెలియదు. అంటే గతంలో పాలించినటువంటి ప్రభుత్వాలు పరిపాలన చేసినటువంటి ప్రజాప్రతినిధి తీరు చూసినట్టయితే పశువులకు లెక్కుంది, పక్షులకు లెక్కుంది, వన్య మృగాలకు లెక్కుంది. కానీ ఈ యొక్క రాష్ట్రంలో బీసీ సంఘాలు ఎన్ని పుట్టుకొచ్చినా అసలు బీసీ కులాలలో మరి కులాలను లెక్క చేయనటువంటి దుస్థితి 78 సంవత్సరాలైన అటువంటి దుస్థితిని ప్రారంభించినటువంటి పాలకులు ఎవరి పక్షాన ఉన్నారు? మన బీసీలను మరి ఎప్పుడు కూడా ఎవరి పక్షాన చూస్తున్నా ఉన్నారు? వారి ఓటు బ్యాంకుగానే రాజకీయ పార్టీలన్నీ, పార్టీలు ఏవైనా పాలక పక్షం ఏదైనా బీసీలను ఓట్ల వరకే పరిమితం చేస్తూ మరి బీసీల అధికారాలను హక్కులను అనగదక్కుతూ ఎలక్షన్ల ముంగట పబ్బం గడుపుకోవడానికి బీసీలకు కుల సంఘాల పేరు మీద మరి కుల పెద్దల పేరు మీద మరి వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలకు మనం బలహీనపడి మరి కులాన్ని మనం వెనుకేసి వెనుకడిగేసి ఉద్యమాలు నడిపించినటువంటి మహానేతలను కూడా మభ్యపెట్టి మారేడుగాయలు పెట్టి ఆగం చేసి కులాలను భ్రష్టు పట్టిస్తున్నటువంటి పరిపాలన చేస్తున్నటువంటి పాలక పక్షాలు ఎన్నో ఉన్నాయి. కానీ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా కావాల్సినప్పుడు తనదైన శైలిలో గ్రామాలలో వ్యక్తిగతంగా వాళ్ళకున్న పలుకుబడితోటి మరి ప్రజాప్రతినిధులుగా అయితే బహుజనులను ఎప్పుడు అనగదొక్కాలి, ఎప్పుడు ఏం చేయాలని కొన్ని అగ్రవర్ణాలు కుట్రపూరితమైనటువంటి వ్యవహారం చేస్తుంటే దాన్ని ఎదిరించలేని దుస్థితిలో మన బీసీ సంఘాలు చాలా ఉన్నాయి. మన బీసీ ఆడబిడ్డలు కావచ్చు, మరి బీసీ రాజకీయ నాయకులు కావచ్చు, హత్యలకు అవమానాలకు ఎన్నో గురైన మరి పలకరించే నాదుడు మన బీసీ వేదికల మీద లేకపోయిండు. కానీ నేను ఒక్క మాట చెప్పకనే చెప్పదలుచుకుంటాను. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఉద్యమాలలో బీసీల కోసం పోరాటం చేసిన ఏకైక నాయకుడు ఆర్ కృష్ణయ్య. ఎప్పుడన్నా బీసీ వేదికల మీద బీసీ విద్యార్థుల కోసం, బీసీ రాజకీయాల కోసం మేము సర్పంచ్గా గెలిచినాడు కూడా బీసీ సర్పంచ్లకు సన్మాన కార్యక్రమాలు చేసినటువంటి మహోన్నత నేత ఆయన ఒక్కనే చూసిన. కులపరంగా నేను ముదిరాజును, నా పేరు వెంకటేశం, మాది సిద్దిపేట. నేను కోఆపరేటివ్ డైరెక్టర్గా, సర్పంచ్గా, ఎంపీటీసీగా, మొన్నటిదాకా జిల్లా రైతు బంధు డైరెక్టర్గా, మరి నేను కూడా పెద్దలు, గౌరవ పెద్దలు తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి సమక్షం నుంచి నేడు హరీష్ అన్న సమక్షం వరకు పనిచేస్తున్నాను. కానీ ఎక్కడ కూడా ఎప్పుడు చూసినా బీసీల సీట్ల కోసం మేము మొన్న అనర్గారంగా ఒక ముదిరాజుల పక్షాన రోడ్లెక్కి పోరాటం చేసినాం. ఎందుకంటే కులాలు కొన్ని అసలు కడపదొక్కని కులాలున్నాయి. పార్టీ ఏదైనా, ప్రజాప్రతినిధులు ఎవరైనా, అధికారం ఎవరి చేతులున్నా మీ జనాభా చాలా బాగుంది వాస్తవం. కానీ ఓట్లే కదా ఆ జనం వేసుకునేది. కానీ ఓట్లకు వచ్చే వరకు, సీట్లు ఇచ్చే వరకు, బీఫామ్ ఇచ్చే వరకు డబ్బులు పెడతారా మీరు? మీ దానిలో 100 కోట్లు ఖర్చు పెట్టే స్తోమత ఉందా అని ప్రశ్నించి టికెట్ ఇచ్చే కాడ బంద్ చేసేటువంటి దుస్థితి ఉంది. కానీ 78 సంవత్సరాల ప్రజాస్వామ్య దేశంలో ఎక్కడ కూడా బీసీలు అధికారం ఉండి అక్రమాలు చేసి వందల కోట్లు ఖర్చు పెట్టేటువంటి దుస్థితిలో ఈ బీసీలు ఇంకా ఎదగలేదు. కానీ మనకు టికెట్లు ఎవరు ఇచ్చే పరిస్థితి లేదు కనుక మనం సీట్లు ఎక్కుకోవాల్సిందే, ఆ స్థానానికి మనం రావాల్సిందే, రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులను కూడా మనం వాడుకోవాల్సిందే. దయచేసి పెద్దలు కవితక్క గారు, మేమేమంటున్నామంటే మనం ఉద్యమంలో భారత స్వతంత్ర పోరాటమైనా తెలంగాణ రాష్ట్ర ఉద్యమమైనా బీసీలే అత్యధికంగా పాల్గొని ఈ రాష్ట్ర విభజనకు మరి పాల్గొన్నటువంటి చరిత్ర, ప్రాణత్యాగమైన, జైలు శిక్షలైనా, పోలీసుల లాఠీ దెబ్బలైనా పడ్డది బీసీలే. అది మర్చిపోయి కొద్దిగా మొన్న కూడా 10 సంవత్సరాలు దయచేసి తప్పుగా కావద్దు, మనం కూడా కొద్దిగా కనుమరుపుగా మర్చిపోయినట్టు ఉండడం వల్ల బీసీలు అబద్ధపు మాటలకు అక్కసుగా ఉన్నటువంటి, మన ప్రేరేపించినటువంటి, దుస్సాహసం చేసినటువంటి, నీతి మాలినటువంటి ప్రగడబాలు పలిపి హామీలు ఇచ్చినటువంటి హామీలకు తలగ్గి కొంచెం మనం దూరమైన అధికారానికి దయచేసి బీసీలను హక్కున చేర్చుకోవాలి. మీరు ఓసీ అయినా బీసీ బిడ్డల కోసం మీరు నడుం బిగించి వచ్చినందుకు మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. కానీ మీకు కూడా ఆటుపోట్లు ఉంటాయి, మీకు కూడా ఆటుపోట్లు ఉంటాయి. మీరు మహోన్నత నాయకుని పుత్రిక, ఈ తెలంగాణ సమ్మక్క సారక్క లెక్క బీసీలకు అండగా నిలబడతాను వస్తుండ్రు. కానీ మీకు కూడా ఆటుపోట్లు ఉంటాయి. మీ యొక్క తెగలలో కూడా, మీ యొక్క కుటుంబాలలో కూడా మీకు ఆటుపోట్లు ఉంటాయి. అవన్నిటిని ఎదిరించి నిలబడండి. మీకు వెన్ను దన్నై ఈ బీసీ సమాజం నిలబడుతుంది. ఏదో ఒక రోజు మీరు కూడా ఒక జయలలిత లెక్క, ఒక మమతా బెనర్జీ లెక్క, ఒక మాయావతి లెక్క ఈ రాష్ట్రంలో గొప్ప వీరవనితై నిలబడతారని ఈ బీసీలు అందరం మాట ఇస్తున్నాం. కానీ ఈ బీసీలకు 42% రిజర్వేషన్ అమలయ్యేంత వరకు ఉద్యోగాలల్లా, విద్యల, రాజకీయాలల్లా దాన్ని మీరు పూర్తి స్థాయిలో వెన్ను దన్నై సహకరించి బీసీల పక్షాన్ని నిలబడాలని ఈ వేదిక పక్షాన నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎక్కువ మాట్లాడకుండా నాకు ఇచ్చిన అవకాశాన్ని దీంతో ముగించుకుంటూ జై తెలంగాణ.